Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు Video ఏంటంటే ఆల్రెడీ 14 నిమిషాలు Video తీసాం. అబ్బా, ఏమంటే మైక్ పనిచేయలేదని పోయింది. Video అయితే సూపర్గానే తీసాము. ఏం మా ఏవో చూడు, ఇంత గండు కోతిలాగా మొహం పెట్టుకుంది.
గాండు కొద్ది లెక్క నేను పెట్టుకుంటారా? సౌండ్ లేకపోయింది, దాంట్లో రికార్డు ఎక్కలే.
ఉమ్మ, పొద్దునే నీ మొహమే చూసినా దరిద్రం. ఈరోజు అన్ని దరిద్రాలే.
ఒరే నేను మీ ఇంటికి వెళ్ళాను వచ్చినాను రా.
లేదు, నీ ఫోటో పెట్టుకొని చూస్తుంటా రోజు.
ఆహా అబ్బా, నా కూడా బాగుంది నీ దాంట్లో.
ఉంది మా Video ఫోటో ఉంది.
ఈడు పోతుంటే లేచాని నా ఒరే లేచాని నా మొగ జయం రా ఎవరికైనా.
మొహం చూసిన. అదే పాట, జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న.
అదే ఎవరైనా కాబట్టి పోతుండే 10 అమ్మా వ్యాపారం పోతున్నాము అంటే నేను ఇచ్చేంత ఓరు ఎత్తిరిచి ఇప్పించుకొని పోతే వాళ్ళకి జయం కలుగుతుంది.
చూసినారా, వ్యాపారం ఎందుకంటే కనుక వాళ్ళ దగ్గర ఉన్న సామాన్లల్లా దరిద్రం పోతాయి కాబట్టి వ్యాపారం అమ్ముడు పోతాయి.
నన్ను అంటావు నువ్వు, అమ్ముడు పోతాయి డబ్బు వ్యాపారం.
అదే ఏదైనా పోతారు సంకనాకి.
శంక నాకేం పోలే.
అదే అంటే
జయన్న హోటల్కి పోతే అమ్మా
మా ఉండు అన్ని సోది అమ్మ కొంచెం చెప్పు, నేను మంచి మ్యాటర్ చెప్పాలి.
మా చెప్పు,
ఏం లేదబ్బా, కొంతమంది నా సిస్టర్స్ అండ్ వెల్ విషర్స్ అందరూ కామెంట్ చేస్తున్నారు, రాజు బ్రదర్ మీరు మళ్ళీ మీ వైఫ్తో కలిసి ఉండొచ్చు కదా, పిల్లలు ఉన్నారు అట్లా లైక్ ఇట్లా అంటున్నారు. సో ఏంటంటే మేము చెప్పలేదు కాబట్టి మీకు తెలియదు. మాకు ఆల్మోస్ట్ అగ్రిమెంట్స్ ఇవి అవి అన్నీ అయిపోయాయండి, డివోర్స్ వచ్చేసినట్టు. సో అంటే మాకు డివోర్స్ అయిపోయాయి. సో ఈ కామెంట్ అయితే చేయకండి, ఎందుకంటే అది లేదు, అదే 100% ఏంటంటే మేము విడిపోయాము, ఆల్మోస్ట్ డివోర్స్ అయిపోయినాయి మాకు. సో తొందరలోనే ఏంటంటే కనుక నేను మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాను ఒక 2 years అట్లా. మా వరుణ్ గాడు ఇప్పటికే దండి మాటలు చెప్తున్నాడు, ఇంకొంచెం పెద్దోడు అయినాడంటే
బాగా మంచి మాటలు చెప్తున్నాడు.
సో ఆల్మోస్ట్ అన్నీ ఇంకా పాప కూడా పెద్ద అయిపోతుంది, తర్వాత ఏ ప్రాబ్లం ఉండదు కాబట్టి నేను పెళ్లి చేసుకుంటా, మా ఏమైనా కూడా పిలుస్తా. వచ్చావు కదూ?
నీ పెళ్ళికా? నీ పెళ్ళికి నేను రానబ్బా, ఏమంతా నీ పెళ్ళికి వచ్చి మేము రామబ్బా.
అదే కదా మా రానులే, వానికి బోెడతలే. ఓ మీ నాయన మంచోడు కాదైతే.
మా నాయన దేవుడు, మా నాయనకి దేవుడుతావు.
ఇంతకు యాసమ్మ
ఏ సాములో నేంది మంచి వాడు, ఒకరి జోలికి పోడు,
అంటే ఏసునాయన అంటే దేవుడు అనేవు కదా, ఏసునాయననా కాశీనాయనా లేకపోతే ఆయన ఎవరు ముస్లిం నాయననా అని కదా మాకు.
ముస్లిం కాదు ఏమి కాదు, ఆహా మంచివాడు.
మంచోడా?
ఒకరొక మాటనే తల ఉంచుకొని పోయేటోడు.
అవును, ఎందుకంటే కనుక దొంగలు పట్టుకున్నాడు వాళ్ళ నాయన, అంటే తల ఉంచుకొని పోవడం అలవాటు అయింది చూసి చూసి.
దొంగలు
నిజంగా మీ నాయన దొంగలు పట్టుకుంటాడంట నిజంగానా?
తిరగమల్లి మాట్లాడు పట్టుకొచ్చాడు.
అదే చూడు, మాయ కూడా దొంగదే.
నేను గోవా ఒకసారి గోవా కోసాడు కానీ తండ్రి.
చూసినారా? ఎందుకంటే నాటుకోళ్ళు ఉంటాయి కదా దుబ్బుకొచ్చినట్టు, ఇంకా గోవాకు తెంపనట్టు అది గోంగూర ఏం అవసరం ఉంటుంది చెప్పండి ఇంకా.
నిజమే కదా. ఈ పొద్దుడికైనా గుర్తి ఒక్కరు సొమ్ము ఇటు తగలను, నేనే దానం చేస్తా.
అవును. ఏం దానిని?
ఏది అడిగిన గుర్తి అమ్మ ఆకలి కొన్నంటే అన్నం పెడతా, అమ్మో ఇబ్బందులు పన్నాము, ఆసుపత్రిలో పోవాలంటే లెక్కలు ఇస్తా, చూపించుకుంటారు, మళ్ళీ నా లెక్క నాకు తీసుకొచ్చి ఇస్తారు.
మరి ఇంత మంచిదానే కదా, మరి ఎందుకు దొంగకోళ్ళు పట్టుకుంటావు?
నేను దొంగలను పట్టను రా, నేను పట్టుకునే రాదే, పట్టించి కోసుకొని తింటా.
ఆహా, సో పట్టించే పర్లేదు, కోసుకొని తింటా.
కోసుకొని తింటా.
చూసినా, ఇక్కడ బుద్ధి బయట పడింది. ఇంకోటి ఏంటంటే కనుక చెప్పడం మర్చిపోయినా అబ్బా, ఇందాకనే చెప్పింది వీడియోలో, మా యవ్వ చచ్చిపోయినాక ఖచ్చితంగా దయ్యం అవుతుంది. నేను ఎవరన్నా మాట్లాడాలనే అప్పుడు మేము బిజినెస్ పెట్టుకుంటాం మా యవ్వతోటి.
నేనే దెయ్యాల ఎంటబడి చంపుతా.
ఉమా కాదుమా, నువ్వు ఒకవేళ చచ్చిపోయినాక దయ్యమై నాతో మాట్లాడుతున్నావు అనుకో, అదేదో సినిమాలో వాడు బిజినెస్ చేస్తాడు దయ్యాలతో, అట్ట చేస్తామా నేను నీతో బిజినెస్?
చేతులు.
నిజంగా. అంటే అప్పుడు నువ్వు జరపమన్నప్పుడల్లా అట్ట కట్టెలు జరుపుతాడు, కొట్టమన్నప్పుడల్లా దెబ్బ దెబ్బ కొడతాడు.
జరుపుతంట. నిన్నే కొట్టా.
నన్నే కాదే నీ అమ్మ.
నిన్నే కొట్టాలా?
లేదు లేదు, మనం అది బిజినెస్ చేయాలా, మంచి సక్సెస్ఫుల్ బిజినెస్.
నిజమే, చేద్దాంలే.
అప్పుడు ఇంకా బాగా సంపాదించి కొంచెం నాలుగు రాళ్ళు వెనకేస్తాం అప్పుడు. అప్పుడేమన్నా నీ కోరికలు ఉంటే చెప్పమా, తీర్చా?
వెనక్కి. నాకేం కోరికలు లేవులే నేను.
ఆ?
ఆహా, ఏం లే.
అవు, మర్చిపోయినాను.
నేను చచ్చిపోతే ఎవరు పట్టకూడదు నన్ను, చర్చిలోకి ఇప్పుడు చెప్పాలి.
ఎవరు మీ నాయన? అవు, ఏం చర్చికోకున్నాడు ఈ మధ్య నువ్వు?
నన్ను పోతానులే, ఆలుగడ్డలు అయితే పోతాంటి.
ఆ?
రోజు వారానికి 200 ఇప్పించుకొని.
ఆ?
ఆయన మందు కొడుతున్నాడు అని తెలిసిటాలకు, ఆయనే మందు కొడుతుంటే నేను మందు కొట్టేదాన్నే మానిపించినాడే, మళ్ళీ ఆయన మందు కొడుతున్నాడే, మళ్ళీ మాకు ఆ అలవాటు అవుతుంది.
ఎవరు మీ ఏసు నాయన? ఆయన మందు కొడుతున్నాడా?
కొడుతున్నాడు ఆయన మాస్టర్.
పాస్టరు? ఊరిని అయినా పర్సనల్ లైఫ్ ఉంటుందిలేమా.
అది కాదు పర్సనల్. ఆయన తెలియ చెప్పేటోడు, తాగుబోతోళ్ళను బాగా పరిచేటోళ్ళు వాళ్ళే తాగుతుంటే ఇంకా పోయేటోళ్ళు కూడా అదే తాగుతారని చెప్పి మానుకొని.
ఆయన అంటే ఆయన తాగమని చెప్పలేదు కదా మీకు? మంచిగా ఏం చెప్పినాడు ఆయన?
ఏం చెప్పినాడు?
ఆయన మంద ఆయన కూడా మిమ్మల్ని మంచిగా చేస్తున్నాడు అంటే అది గొప్పతనం.
ఆహా, అబ్బా, అవురా, ఇచ్చటే ఉండాల్సింది.
ఏం తప్పు చెప్పినాను అబ్బా నేను?
ఒప్పుకునే ఒప్పుకునే, నిజమే.
నిజమ్మా. ఇప్పుడు పాస్టర్ అయ్యిండి ఆయన మందు తాగుతున్నా కూడా మీరు నిన్ను దాన్ని మందు మానిపించినాడంటే అది గొప్ప విషయమే. అది తప్పు అనుకోకూడదు మాట.
అవునంట.
నువ్వు తప్పుడు అట్లా ఈ ఉద్దేశంతో అయితే మానకాకలేమా. మందు అయినంత మాత్రం పాస్టర్ మంచోడు కాదు.
అబ్బా, వద్దు వద్దు వద్దు.
మందు అయినంత మాత్రం పాస్టర్ మంచోడు కాకుండా పోతాడా?
అందరూ అదే అలవాటు అవుతుంది, చర్చిలకు పోయేది, మందులు తాగేది.
ఎవరికి? అందుకోసం నా వరుణాడు ఈ మధ్య చర్చికి పోవట్లే. సో ఆదివారం పుట్టి మధ్య నా కొడుకు నాకని ఉంటున్నాడు బా.
ఉంటాను అదో ఊళ్ళో చర్చికి పోతాను, ఇంక రోజుసేపు ఉంటాడు, దింకొని వచ్చాడు బయటికి.
ఆ? ఆ? ఆహా.
ఆడైతే ఇంకా నిలిచేంత వరకు ఆయన ఆడుకుంటా, ఏ శ్రద్ధ జయం, ఏ శ్రద్ధ జయం అనుకుంటూ ఉంటున్నాడు.
ఆ? ఆ. <laughs> సాంగ్స్ కూడా పాడతాడు వరుణ్. సో ఏం లేదులే అబ్బా, ఏంటంటే నా దరిద్రం కొద్దీ నాది గోప్రో పోయింది. అంటే ముందు ఆల్రెడీ Video సూపర్గానే వచ్చింది. సో మళ్ళా సేమ్ వీడియోలో చేయాలంటే ఏం చేయాలో అర్థం కాలే. ఉండే పాయింట్లలో మాట్లాడేసినాం ఫస్ట్ దాంట్లో.
మాట్లాడేసినాం మొత్తంగా అట్టెందుకని.
చూడకూడదు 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 అనుకోని చూచ్చా పొద్దునే మా ముఖం.
అవు, నా ముఖమే చూసేది.
నిజంగా.
నా ముఖం చూసే ఇంకనా ఇంక మన్ను బంగారం అవుతుంది, తెలుసునా?
ఇప్పటికైనా అర్థమైందే? ఏ
ఏ పని అనుకుంటే దాన పోతన్నులైన నాకు హెచ్చరించి.
ఉండరా, ఈరోజు సెల్ఫీ తీసుకొని రేపు మా యవ్వ ముఖం చూచాయి. ఏమన్నా తేడా రావాలా, వచ్చి ముందర మూడు పళ్ళు ఊసు కొడతాం మొత్తం దానికి.
ఊసుకొట్టు.
దా ఉండు ఉండు, నీ ముఖం ఒకదానే పెట్టుకుంటా. ఏందిరా ఇంత భయంకరంగా ఉంది దేవుడా మా యవ్వ.
ఏంది?
అటు దూరం ఉండు, భయపడతా పొద్దున్నే మళ్ళా లేచి. సరే, ఫోటో తీసుకునేలే.
అవురా.
ఏమైనా చెప్పు, నీకేమైనా కోరికలు ఉంటే తొందరగా తీర్చి ఏమన్నా.
నా కోరిక ఏముంది నేనా?
పెద్ద పెద్ద కోరికలు చెప్పు, చిన్నవి కాదు.
పెద్ద కోరిక ఒక్కటే కోరిక అబ్బా నాది.
చంద్రబాబు నాయుడు సీఎం చేద్దామా?
చంద్రబాబు నాయుడు విషయం చేయడం ఏంది?
మరి పెద్ద కోరిక ఎందుకు చెప్పు తొందరగా.
అంటే ఒక 10 లక్షలు లెక్కి పెద్ద కోరిక చెప్తా నీకు.
ఏం చేసుకుంటావు? అవు, ముందు నువ్వు చెప్తే కదా. 10 లక్షలు ఇద్దో స్టాక్ మార్కెట్లో ఉంది, తీసుకో. 7 లక్షలు ఉంది.
10 లక్షలు తీసుకొని ప్రజలకు మంచి నేను చంద్రబాబు నాయుడు అంటేసుకుంటా పోయి.
చెప్పు ఇప్పుడు. చూడు, నేను 500 ఇచ్చినా 5 రోజులు ఏడుస్తుంది గుక్క పట్టుకొని. ముసలిది పోయి డబ్బులు పంచుతుందంట. ఉమా, మీ నాయన పొట్టి పోసి కానీ దరిద్రపు బుద్ధి నీకు వచ్చింది. మా తాత మంచి బుద్ధి నాకు వచ్చింది.
నాకు ఏం రాలే. నిజమే నైనా.
అందుకోసం నలుగురు అమ్మాయిలను లైన్ వేసినా, నలుగురు డబ్బులు పంచినా, అదే మా తాత పోలికలే అన్నీ నాయి.
నేను అట్టే అనుకున్నాం, వీడు అంతా వాళ్ళ తాత లెక్కనే ఆ బుద్ధులు అలా అయ్యే బాటుకో నా కొడుకు వీడు అనుకున్నా.
ఏమని మా తాత పోలికలే అని? మూ ఉమా, మీ తాత మీ తాత గురించి కాదు మా చెప్తుంది, మా తాత గురించి.
అదే మీ తాత గురించి నేను అంటలేదు, మీ తాత మీ తాతే దరిద్రుడు.
దరిద్రుడు మీ తాత, మా తాత మంచోడు. ఏ అమ్మ, మీ నాయన కూడా నాకు తాత అవుతాడు కదా.
మీ తాత పోయినాకనే నా జీవితం బాగుపడినాం. తాత ముత్తాత.
అయితే మా తాతేలే అబ్బా. అయితే మీ నాయన కూడా అయితే ముత్తాత.
మా నాయన నీకు ముత్తాత అవుతాడు మరి.
సరే చెప్పు. మరి చెప్పు, లేదు ఒకటిలే ఎవడో ఒకరు. పొట్టి పోసిగా దరిద్రుడు.
అద్దా ఆ మాట నాకమన్నా.
ఇంకా ఇప్పుడే నువ్వు చెప్తే మీ తాత దరిద్రుడు అని.
అదే మీ తాత ఏ తాత? నా మొగుడు మీ తాత నేను అంటాను.
సర్లే బా, మా తాత కూడా మంచోడే అని అంటాను. అలాగా అందరికీ దానకారణుడు, పంచేటోడు.
పై మీద బట్టలు కూడా పంచిస్తాడు పెళ్ళిలో పోతున్నామంటే.
అట్లా నాలాగే మా యవ దౌర్భాగ్య బుద్ధి అయితే కనుక మా యవ రాలే.
నిజమే.
మా యవ దరిద్ర కొట్టు బుద్ధి రాకుండా మా తాత బుద్ధి వచ్చి నాకు మంచి.
మీ తాత బుద్ధి వచ్చే చెడిపోతున్నాం. ఎప్పుడు మీ నాయన చచ్చిపోయినాడో అప్పుడు నేను బాగుపడినా. శని మీ నాయనతోనే పోయింది, మీ తాతతోనే. మీ తాతతోనే పోయింది ఆ శనిల్లా.
అంటే ఇప్పుడు మా తాత పోతే నువ్వు బాగుపడినట్టు, నువ్వు పోతే నేను బాగుపడతా అంటావు.
మా నెంబర్
ఇంక అంతే కదా, ఇంక లాజికే.
మీ తాత బుద్ధులు నీకు.
మా తాత పోయినాక మా యవ్వ బాగుపడిందంట, బాగా డబ్బులు దండిగా సంపాదించి ఇంకా లెక్క పెట్టుకొని బాగా మిగిలించుకుంది అంట.
అవు
అంటే కనుక ఈ లెక్కన నువ్వు పోతే నేను కూడా బాగుపడచ్చేమో అబ్బా. అదే నీకోసం ఎదురు చూస్తాను నేను.
నువ్వు కూడా
నేను అప్పుడప్పుడు అనుకుంటామా, ఏంది అబ్బా ఇంకా బాగుపడకుండానే అని.
మా యవ్వ నిజకి
మధ్యలో మా యవ్వ గుర్తొచ్చుంటది నాకు. సరేలే చెప్పుమా, కరెక్టే కదా, ఇదేదో నమ్మేటట్టు ఉంది మా. ఏమో నువ్వైనాక నేను ఇంకా గొప్ప గొప్పనే అయిపోతానేమో బంగట కన్ఫామ్గా.
ఏమంటుంది అవుతావు. నేను పోతే
ఆయన దయ్యం అయి పట్టుకుంటుంది, మా ఆడుకోతుంది. ఒకవేళ అమ్మా నువ్వు దయ్యం ఇచ్చినట్టు సీసాలు బంధించావు, నేను మళ్ళా చూపించంటారు మా మనవాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి అందరికీ, ఏ ఇది మన ముసలిరే అని
నువ్వు సీసాల బంది అకమంట. అదే అవురా.
వాళ్ళందరూ నీకు మళ్ళీ బో పెడుతుంటారు వచ్చి.
అవు
అంటే యాడికి పోకుండా పక్కకి మళ్ళీ యాడ నువ్వు అట పోతే కనుక వచ్చి బో తింటున్నావు లేదు చూడాలి కదా తలుపేసినప్పుడు.
అవులే అవు అవులే.
మాకు అట్లాంటివన్నీ కుదరదు. నువ్వు ఇక్కడ పెట్టినాక ఇంకా నువ్వు సీసాలో అట్లా అంటే సీసాలో అదేది ఇంకా రోజుకొచ్చి అది చేపలకు చేపలకు దాని ఎచ్చారు చూడు, అట్టా రోజు నాలుగు గింజలు ఎచ్చట సీసాలు పెట్టి నిన్ను ఆత్మకి.
అట్ట అట్ట వేస్తాడు సీసాలో పెట్టి. మూతి గాలి పైకి పోతుంది, నువ్వు ఎన్ని రోజులు పట్టుకుంటావురా?
అటేం లేదు, మేము అది సపరేట్ అది పెద్దది చేపించాం అద్దం.
అదే.
ఇంకా ఇంకా దాంట్లో ఏం లే, సపరేట్ అద్దం చేయించి దాంట్లో పెట్టి మా ఏమైనా బంధించి చేపించి మంత్రగాళ్ళతో అదేంది అష్టదిగ్బంధనం చేపించి మళ్ళీ ఒక చిన్న బొక్క పెట్టించాం.
పెట్టి.
దాంట్లో నుంచి నువ్వు బయటికి రాకుండా మేమేమైనా గింజలు ఇచ్చి లోపలికి వచ్చేటట్టు.
ఆహా,
అంటే చేపలు వచ్చలే, ఇప్పుడు చేపలు ఇట్లా పోతాయి మళ్ళీ తిరిగి వచ్చాయా?
రావులే, రావు, రావులే, రావు, ఆగిపోతాయి.
రావు కదూ, అట్లా ఆగిపోతాలే. అట్ట నీ ఆత్మ ఒకసారి లోపలికి పంపించాం, తర్వాత ఇంకా బొక్కల నుంచి మేము భూవేచ్చంటాం రోజు గింజలు.
మీరు దాన్ని తెచ్చావు బిల్ట ఇచ్చి
మళ్ళీ నువ్వు పచ్చుంటే మా అసలు తట్టుకోలేను నేను కొంచెం మంది.
గింజలు తింటాను. అబ్బు వండి చీయలు వండి బాగా పెడతాడు.
అప్పుడు ఆత్మీయ కూడా నీకు షీలే కావాలనా? సర్లే, లేదులేమా, దానిలో కూడా బాగా మాడగచ్చి బొగ్గులు చేసి గాలి వచ్చా చూడు, అప్పుడు గాలి పెడతాం నీకు తిన్నికి.
ఆహా, రావులే, నిజమే, నిజమే నైనా.
అంటే ఆత్మలు ఆత్మలనే కదా తినేది మరి. అట్లా నువ్వు ఎంజాయ్ చేయి మన లైఫ్ని, సరేనా?
సరే సరే సరే.
ఏమో లేబ్బా, ఎన్నెన్నో అనుకుంటాం కానీ అన్నీ జరగట్లేదు. మంచి అంత మంత్రగాళ్ళు ఏడుండారు, అందరు దొంగలే. మా లక్క పాస్టర్ అయ్యి చూడు, ఆయన మందు అవుతున్నాడంట, మా యవ్వ మందు మానుకుంది అంటే ఇప్పుడు బాధ అవుతుంది మా యవ్వకి, అయ్యో అనవసరంగా పాస్టర్ అయితే అవుతున్నాడే నేను మానేశానే అని.
నాకేం బాధ, నాకు ఆ మందు వద్దు. ఓయబ్బా, ఆ మందు తాగుతాను దేవుడు, నేను చచ్చిపోతాను, ఆ మందు మానిపించినాడు.
నిజంగా ఇప్పుడు చూడు ఎంత మంచిగా ఉండవో, లేకపోతే ఒకప్పుడు దరిద్రంగా ఉండేది మా యవ్వ. ఏమో లేమా, నేను స్టాక్ మార్కెట్లో లక్షలు లక్షలు సంపాదించి, కోట్లు కోట్లు సంపాదించి, వందల వందలు సంపాదించినాక నిన్ను అప్పుడు నేను పూలు పెట్టి చూసుకుంటా.
అదేమి తగుడు అయినా. ఆహా, అబ్బా.
నువ్వు పోయి ఈ లోపల మన చేలో రకరకాల పూలు నాటు, ఒక 5-6 రకాలు ఉండాలా, సరేనా?
నాడతాలే, నాడతా.
యా పువ్వు నీకు నచ్చుతానంటే దాన్ని నాటి పెట్టుడు, తర్వాత వచ్చి నేను చూసుకుంటా నిన్ను. ఆడనే ఉండు నువ్వు, ఒక ఇల్లు కట్టించా నీకు చేలోనే.
కట్టి నేను చేలోనే ఉంటాను. కట్టు ఆయన మిద్దె కట్టించి ఇటు వరణగానికి బస్సు ఎక్కించి పంపినికి ఒక మనిషిని పెట్టు, వంట చేసి వాడిని పంపినికి.
ఇంకా నేను పెళ్ళి చేసుకుంటానులే, ఇంకా మంచి అమ్మాయిని చూసి చేసుకుంటా.
అదే
ఇంకా ఇద్దరికి బాగుండి పెట్టేటట్టు.
మంచి అమ్మాయి ఇద్దరు ఈడలు ఇస్తుంటారు. ఇంకా పిల్లోనికి ఎన్నో వండి పెడతారు మీరు.
ఇది కూడా లాజిక్ ఏమా, బాగా మాట్లాడే అమ్మాయిని తీసుకొచ్చామా, యూట్యూబర్నే పెళ్లి చేసుకుంటా ఈసారి నేను.
అదే చేసుకో.
ఏది అల్లాట పొలం కాదు, కత్తిలాంటి యూట్యూబర్ ఉంది ఒక ఆయమి, బాగానే ఉంది ఫిగరు. ఎట్లా ఒకటి లైన్ వేసినానంటే సెట్ అయిందంటే దుమ్ము లేపుతుంది, మామూలుగా కాదు. ఆమె కూడా ఎట్లాగో విడాకులు అయినాయంట. మంచిగా ఇద్దరం కలిసి YouTube చేసుకుంటామ్మా.
చేసుకోవచ్చు.
ఇంకేం మరి విశేషాలు?
ఏ విశేషాలు ఉన్నాయబ్బా?
ఏం లేవు కదా.
ఏం లేవు.
సో ఎన్ని నిమిషాలు వచ్చిందిరా?
ఏమి
13 వచ్చిందా? సో ఆ,
అట్ట కాదురా, ఈ నేను మెట్ట మీద బస్సు దిగొస్తున్నా, వెనక జీప్ వచ్చేసింది.
ఆ, ఆ,
మా రాజు యాది అన్న అంటే ఎందుకు మా అన్న అంటే రాజుకుది చంపుది కేసు ఉంది అన్న.
ఆ, ఉమ్. ఓయబ్బా.
బా, అంత జంపు కేసా?
ఇంత జంపు కాగితము కేసు వచ్చింది అని. అంటే మా మనోడు ఏం కేసు ఉన్నాడు, నా మననికి ఏం పనింది, నా మన YouTube తీసేటోడు అంటే. అట్ట కాదమ్మా, నువ్వు ఒక రాజు, నీ మనోడు సరాయి అమ్ముతాడా అని. నా మనోడు సరాయి అమ్మడు అన్నా. ఆ సరాయి అమ్మే రాజు
సరాయి తాగేటోళ్ళకి డబ్బులు ఇస్తాడని చెప్పాల్సింది.
దవమ్మడు పోనైనా రాజు ఉన్నాడు, వాళ్ళది పోది కేసు అంటే.
ఏమోలే.
పోనీ లేదనైనా అని చెప్పి ఇంకా ఇంటికి దింకొని వచ్చి.
ఎన్నో పాపం నా కోసం వచ్చిన వాళ్ళు అందరూ ఆయన కాడికి పంపించున్నారంట. ఆయన కోసం వచ్చిన వాళ్ళు ఒకరినా నా కాడికి పంపించకపోతే. సో ఈరోజు యాక్చువల్గా ఏంటంటే కనుక మేము మంచిగా Video తీసాము, అది మిస్ అయింది. మళ్ళీ మాయవే కదా ఎట్ట ఉంది అని ఇంకొక Video తీసినాం. ముసలి అయిపోయింది లెబ్బంగా. పోయొచ్చాలే ముసలి, పండుగ నిద్ర. ఎవరిని అడిగినా అంటే అడిగినా అని చెప్పు, సరేనా? రోజుకో Video 100 రూపాయలు లెక్కిచ్చా.
మాకేమొద్దులే నీ వద్ద.
మా నిజంగా ఇచ్చలేమా? పొద్దున్న నీకు గుడ్లు తెప్పించిలే 200.
తెప్పించిన గుడ్లు.
మరి అట్లనే ఎప్పుడోసారి 100 రూపాయలు డబ్బులు ఇచ్చా, సరేనా?
ఎప్పుడో ఒకసారి ఇచ్చావా?
బోయబ్బంగా నీకు అన్నీ నేనే చూసుకున్నాక మళ్ళీ నీకు 100 కూడా లెక్క ఎందుకు కట్టావు?
మరి ఎప్పుడో ఒకసారి ఇచ్చాడంట.
వారానికి ఒకసారి ఇచ్చలే అబ్బా, 500 ఇచ్చా మర్చిపోకుండా. మొన్న ఇచ్చిన 1000 రూపాయలు నీకు 1000 రూపాయలు ఇచ్చి 5 రోజులు అయింది.
500 5 రోజులేనా?
కరెక్ట్ 6 రోజులు.
ఇంకా 6 రోజులకైతే నూనెలు బ్యాళ్ళు ఇవన్నీ ఇన్ని సరే అరే ఇప్పుడు చూపిస్తా.
మరి చెప్తా అది చదవ సోదెలా చెప్తుంది, అన్నీ నేనే కొనిచ్చా. ఏమంటే నాకు గుర్తుండదు కదా, మళ్ళీ స్టార్ట్ చేస్తా అది చంద్రన్న. ఉమా నీకు ఇచ్చే లెక్క ఏం చేస్తున్నావు నువ్వు? పింఛన్ లెక్క, పింఛన్ లెక్క ఏం చేస్తున్నావు?
పింఛన్లకు ఎవరికి ఇయ్యను, అది నేను ఎగబెట్టుకుంటున్నా.
ఏం చేస్తున్నావు? అది కదా వడ్డీలకు
ఇయ్యను. అవు ఇచ్చాండా
మొత్తం. ఒరే నాది అక్కడక్కడ నా దగ్గర దొబ్బేసిన డబ్బులే 1,50,000 చేసి వడ్డీకి ఇచ్చిందంటే ముసలిది ఎంత టాలెంటెడ్ పర్సన్ అనుకుంటున్నావు?
వడ్డీలు.
మా తాత చచ్చిపోయింది మంచి పని చేసినాడు, లేకపోతే నా దయ అని పిచ్చోడే తిరిగేటోడు రోడ్ల మట్టి.
అవు నిజమే.
నేను మా తాతని యాన్న ఆసుపత్రి చేర్పాల్సి వచ్చేది.
1000 రూపాయలు ఇచ్చావు నీ కొడుకు. ఇవ్వాలనే 100 రూపాయలు అయింది నీ కొడుకు.
ఎవరిని?
నీ కొడుకు ఇవ్వాలనే.
నా కొడుకు 100 రూపాయలు ఏం చేసినాడు?
ఈ దోశలకు 50.
ఆయన చూసి చూసి పిల్లి కూడా బిచ్చం పెట్టంటే నువ్వు
నేనా? ఒరే రోజు రోజుకి నీ కొడుకు తింటా అంటే 50 రూపాయలు లెక్క, రోజు 50 లెక్కేసుకో, ఎంత లెక్క అవుతుందో.
ఏ మా తాతకు నీ మీద నమ్మకం లేదు, నాకు నీ మీద నమ్మకం లేదు.
లేకుంటే ఆయన పోరా ఏమి అంటే మా పింఛన్ లెక్కలు నీకు ఇవ్వాలా?
పోయొచ్చా మరి? మరి నీకు పింఛన్ లెక్కలు ఏం చేస్తున్నావు మరి? నిజంగా నాకు అర్థం కాకుండా ఏడ పెడుతున్నావు?
ఎగబెట్టుకుంటున్నారా? ఓ టయానికి నువ్వు లేకపోతేవి కాలు మీద చేతి మీదకి వచ్చా
కాలు మీద చేతి మీదకి ఎందుకు వస్తుంది నీకు? ఆడ వడ్డీలకి ఇస్తున్నావు అని చెప్పు.
ఇచ్చాను వడ్డీకే. ఏమి చెప్పు.
అదే మరి మీకు కూడా ఎవరికైనా కావాలంటే చెప్పారు బా, 2 రూపాయల వడ్డీకి ఇచ్చాను మంచిది.
ఇయ్యా 2 రూపాయలకి ఇయ్యను, 3 రూపాయలు.
ఇప్పుడు ఎందుకు ఇస్తున్నావు?
నా లెక్క నాకుంటే మేలు. రేపు పొద్దున్న మంచంలో కొంచెం పడితే మీరు టయానికి ఏ ఊళ్ళకన్నా పోతురి, అప్పుడు నేను ఇది లెక్కిచ్చా మాకు తినేది తెచ్చి నేను తెచ్చిచ్చారు.
నువ్వు మంచంలో పడితే వాళ్ళని తెచ్చిచ్చారు, అటేం తీసుకురారు. అప్పుడు రెండేట్లు పీకి ముసల్దాన్ని నీకెందుకు తెచ్చిచ్చేది ఈ లక్క అని లాక్కం పోతారు.
ఏమన్నారు పక్కన వాళ్ళు ఏమన్నారు.
ఇంకా కొంచెం లక్క ఉంది అంటే దాన్ని కూడా లాక్కం పోతారు. నేనైతే నా ఇంకా పోతే పోయేటప్పుడు కనుక కొంచెం గొంతకాయ వేసి ఆ కమ్మలు అవి కూడా తీసుకొని పోతా.
నువ్వు నాకు లెక్క కట్టకపోతే నేను కట్టేస్తాను ఆ సమ్మానికి.
నీకేం లెక్క?
నువ్వు లెక్క నాకు బాకీ ఉండవు.
నీకా ఏం బాకీ చెప్పు?
అవు అరే 30,000 బాండ్ నువ్వే చించేసినావా?
ఒక 30,000. ఈ ముసల్దాన్ని 6 ఏళ్ళ నుంచి 10 బరగొడ్డు తాకినట్టు తాకుతానా?
చించేసినావా?
రోజుకు పాలు పోసి పండ్లు పోసి ఈ ముసలిది ఏది
సాకుతున్నావు. వడ్డీ లెక్క సరిపోతుంది నువ్వు సాకినది. నువ్వు సాకేది నా వడ్డీ లెక్కలేకే నువ్వు సాకుతున్నది.
ఒరే 2 లక్షల వడ్డీకి నిన్ను 6 ఏళ్ళ నుంచి తాకుతారా?
అవు వడ్డీ ఎంత వస్తుంది?
బా
2 లక్షలు కాదమ్మా.
రెండే.
ఒరే అబద్ధం ఆడుతున్నావు.
ఏంది ఇంక ఎంత? 10 లక్షలా?
1.5 లక్ష ఒకసారి, ఒకసారి 1,00,000 రూపాయలు దానికి వరి వేసిన దానిలకు బిల్ల కల్లా వేసినది.
1.5 లక్ష ఒకసారి. ఏ దానికి? ఇంకా అదే ఇంకా లచ్చ లచ్చన్నర ఇంకా సరిపోయిందా? ఇంకా అయిపోయింది.
ఒరే నా చేన మీరే 1.5 లక్ష మీరే తీసుకున్నారా?
ఎవరు నేను తీసుకున్నా? ఆడ పోయింది కొన్ని మనవరాలు తీసుకుపోయింది. పెట్ట ఏం చేయ పండగ అని నీది నాది అందరిది
తీసుకుపోతారు. అదే అది నీ పెళ్ళాం నువ్వు ఇద్దరు
కాదు. ఆల్రెడీ నీది ఏంది నాది మొత్తం తీసుకుపోయింది నీకు 1.5 లక్ష.
నీకే నువ్వే తీసుకునే చిట్టుగాడు నువ్వు.
ఏం కాదులే, ఏం కాదు, ఏం కాదు, అట్లాంటి పట్టించుకోకూడదు నువ్వు.
అమ్మా
ఇప్పుడు వీడియోలు తెచ్చలే మనకు లక్క దండిగా చదివి ఎంత కావాలి చెప్పు నీకు ఇచ్చా.
మాకేం వద్దులే. నేను
మో నిజంగా రోజు Video తీసి పెడతాను, నెలకి 50,000 వద్దనే వచ్చాది.
వస్తుంది పొద్దున్నే వస్తుంది.
పొద్దున్నే కాదు వద్దనే నెలకి 50,000 వచ్చాది. చెప్పు ఏం కావాలి చెప్పు నీకు.
నాకేం వద్దు, నేను
మో నీకేమైనా బంగారం ఏమైనా కొనుక్కునే ఆ కోరికలు ఉంటే చెప్పుమా.
కొనిచిల్లే మాటిలు ఇంట్లో పెట్టుకున్నా.
మాటలు ఏ మాటలు ఆడపోయినాయి? అదే అదిగో చచ్చిపోయినాక
ఆహా ఈ ఎంటికలు చుట్టుకోపోతాను ఈ మాటిలకు.
నువ్వు ఒకటి గమనించినావా? నాయంత్ర చచ్చిపోయినప్పుడు ఒక్కటి కూడా బంగారం తీపియలే.
అవు అట్లే పుడిచినారు, నేను అదే దెబ్బ వచ్చింది.
తీపియలే.
అవు
అట్ట నువ్వు చచ్చిపోయినా కూడా నీ దాని ఏది తీపియను, నీ అట్నే బుడుచా.
అందుకే పక్కన ఎగబెడతాను నేను.
వారిని
ఆహా నేను ఇంకా సత్తానంగానే అన్నీ తీసి దాంట్లో బ్యాగులు పెట్టి బీరువాలో పెడతా.
అంటే ఇప్పుడు నువ్వు సత్యనా పెట్టుకొని సావు అంటే కనుక అట్ట సావదంట. సరే నువ్వు సచ్చినా కూడా నీ అన్ని దాంట్లో మెచ్చా కాబట్టి పెట్టుకో.
అవురా.
సో సరే బా మరి, love you all, bye bye, take care, ఉంటాం.
Bye bye.